దేవునికి స్తోత్రం. ఈ కొద్ది మాటలు అందరూ కూడా వినవలసిందిగా మనం చేస్తున్నాం. దేవుడు ఆశీర్వదించిన తర్వాత కొందరు ఆత్మల కొరకు మర్చిపోతారు, ఇంకా వాళ్ళు ఏ పట్టించుకోరు. ఇంకా వాళ్ళు కొందరు ఆరాధనకు రాకుండా మానివేస్తారు, కొందరు ఆదివారమే పూర్తిగా మర్చిపోతారు. ఆశీర్వదించిన దేవునికి మర్చిపోయి, దేవుని ఆజ్ఞలకు మర్చిపోయి, డబ్బు ధనధాన్యాల వైపు, ఆస్తి అంతస్తుల వైపు చూచి పరిగెత్తుచు ఆత్మీయతను పాడు చేసుకునొచ్చు ఆ శాపగ్రస్తులుగా మారుచున్నారు కొందరు. నీవు తిని తృప్తి పొంది నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన మంచి దేశమును బట్టి ఆయనను స్తుతింపవలెను అని లేఖనంలో రాయబడి ఉంది. నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన ఆజ్ఞలను, విధులను, కట్టడలను నీవు అనుసరింపక నీ దేవుడైన యెహోవాను మరిచి కడుపార తిని ఉంటున్నావు అని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. మంచి ఇండ్లు కట్టించుకొని వాటిలో నివసింపగా నీ పశువులను నీ గొర్రె మేకలను వృద్ధి అయిన నీకు వెండి బంగారములు విస్తరించి నీకు కలిగినంతయు వృద్ధిల్లినప్పుడు నీ మనస్సు మదించి దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవాను మరచదవేమో అన్న దేవుని వాక్యంలో రాయబడి ఉంది. దేవుని వాక్యం సెలవిస్తుంది. మరిచిపోకూడదంటే ఆ దేవుణ్ణి ఆశీర్వదించిన తర్వాత, దేవుడు మనల్ని దీవించిన తర్వాత, దేవుడు ఉన్నత స్థితికి మాకు నడిపించిన తర్వాత దేవునికి మర్చిపోకుండా ఆరాధించాలంట. ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయంలో చదువుదాం. అందు ఒక భక్తుడు ఇలాగ ప్రార్థన చేయుచున్నాడు, పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకుము అని ఆయన ప్రార్థన చేయుచున్నాడు. ఎందుకంటే తగినంత ఆహారం నాకు అనుగ్రహింపుము, ఎక్కువైన యెడల నేను కడుపు నిండిన వాడనై నిన్ను విసర్జించి యెహోవా ఎవడని అందునేమో, లేక బీదనై దొంగిలి నా దేవుని నామమును దూషింతునేమో. అందుకే ఈ భక్తుడు అంటున్నాడు కదా, నాకు పేదరికము వద్దు, అలాగే ఐశ్వర్యం కూడా వద్దు, ఎందుకంటే మరి నిన్ను మర్చిపోతానేమో అంటున్నాడు ఆయన. సామెతల గ్రంథం 30 అధ్యాయము 7 నుండి 9 వచనంలో చదువుతాం. కొందరు తృప్తిగా సంపాదించిన తర్వాత దేవుని మర్చిపోతారు అని లేఖనంలో ఉంది. తర్వాత వారికి మేత దొరకగా వారు తిని తృప్తి పొందిరి, తృప్తి పొంది గర్వించి నన్ను మర్చిపోయిరని హోషేయ గ్రంథం 13 అధ్యాయం 6 వచనంలో ఉంది. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము అని ఆహారము కొరకు ప్రార్థన చేయమని యేసుక్రీస్తు వారు చెప్పి ఉన్నారు. మత్తయి సువార్త 6 అధ్యాయం 11 వచనంలో ఆహారం కొరకు ప్రార్థన చేయాలి. ధనవంతుల కొరకు ఆశపడేవారు శోధనలోను నష్టంలోను నాశనంలోను మునిగిపోతారని మొదటి తిమోతి పత్రిక 6 అధ్యాయం 9-10 వచనంలో రాయబడి ఉంది.
ఎందరో తమ లోభం వలన, ఆస్తి పట్ల మక్కువ వలన తమ జీవితాలు పాడు చేసుకుని నరకాగ్నికి ఆహుతి అవుతున్నారు. ఎంతోమంది భక్తులు అన్నమాట ధనం వైపు పరిగెడుతూ దేవునికి మర్చిపోయి, ఆశ కలిగి దేవుని మర్చిపోయి వాళ్ళు నరకానికి వెళ్ళిపోతున్నారు. చాలామంది భక్తులు డబ్బు ధనం వైపు పరిగెత్తి పాడైపోయారు ఆల్రెడీ. వారిలో కొందరు బిలాము ప్రవక్త, గేహాజీ, యూదా, అననీయ, సప్పీరా, అహీతోపెలు, ఆకాను, ఇలా ఎందరో తమ జీవితాలను పాడు చేసుకున్నారు. వీరందరూ కూడా డబ్బు ధనం వైపు ఆశ కలిగి దేవునికి పూర్తిగా మర్చిపోయి పరిగెత్తి వారి జీవితాన్ని పాడు చేసుకున్నటువంటి ఈ వ్యక్తులు అన్నమాట, ఈ యొక్క మరి భక్తులు. అయితే నీ జీవితం ఎలా ఉందో చూడు. దేవునికి సమయం ఇస్తున్నావా? దేవునికి మరి అంగీకరిస్తున్నావా? దేవుని సన్నిధికి వెళ్తున్నావా? లేకపోతే నువ్వు ఆస్తి పెరిగిన కొద్దీ, అంతస్తు పెరిగిన కొద్దీ, నీ స్టేటస్ పెరిగిన కొద్దీ, మరి నీ ఉద్యోగము పొందిన తర్వాత, మరి వ్యాపారం ఎదిగిన తర్వాత, ప్రియులారా, దేవుని మర్చిపోయి బిజీ షెడ్యూల్ పెట్టుకున్నావా? బిజీ అనే పదం నీ నోట్లో రాకూడదు. ఎంతకైనా సరే దేవుని మర్చిపోకుండా దేవుని పనికి నీవు సమయం కేటాయించాలి. లేదంటే దేవుడు నిన్ను ఏం చేస్తాడో అర్థం చేసుకో. ఇక్కడ చూడండి, ధనమును నమ్ముకున్నవాడు పాడైపోవును, నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి అగుదురు అని దేవుని లేఖనంలో రాయబడి ఉంది. ధనము సంపాదించు, కానీ నమ్మవద్దు. దేవుని నమ్ము, దేవుడు ఆశీర్వదిస్తాడు. ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు, నీతి మరణం నుండి రక్షించును. దేవుని రెండవ రాకడలో మహాభయంకర ఉగ్రత రాబోతుంది. ఆ ఉగ్రతలో ధనము మనకు కాపాడదు, రక్షించదు. దేవుడే రక్షించును. ఇది ఆలోచించు. ఇప్పటి వరకు దేవుని సన్నిధికి వెళ్లకుండా తప్పు చేశావు. తప్పు చేశావు కాబట్టి దేవుని సన్నిధికి వెళ్ళి పశ్చాత్తాపంతో ప్రార్థన చేయి. దేవుడు క్షమిస్తాడు. ఇప్పటికైనా మొట్టమొదటిగా సమయం దేవునికి పూర్తిగా ఇవ్వు. రెండోది, నీ కుటుంబం కొరకు సమయము కేటాయించు. మూడోది, నువ్వు చేస్తున్న ఉద్యోగం కొరకు, నువ్వు చేస్తున్న వ్యాపారం కొరకు, నీ ఆస్తి సంపాదన కొరకు సమయం కేటాయించు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.